అధోగతి నరకము అనుభవించనే పడుతాది. కొద్ది ఉప్పు వేసుక అన్నము తిను మేలు, కొద్ది ఉప్పు వేసుక అన్నము తిను మేలు, కొద్ది మాంసము కోసము యమలోకము జేలు సోదరా, యమలోకము జేలు. అందుకు అయినంత వరకు చిన్న పెద్ద జీవులను రక్షించాలి, సుఖము కలువ చేయాలి. ఈ భూమిపై ప్రతి చిన్న పెద్ద జీవులకు జీవించే అధికారము ఉంది. ముఖము బలము లేని జీవులను చంపి తినుట ఈ మానవుని ధర్మమే కాదు. మరి కొందరంటారు, కోళ్ళు, మేకలు, చేపలు, గుడ్లు ఈ మానవుని ఆహారానికే నిర్మాణమైనాయి. వారిని చంపి తినకపోతే అవి ఎందుకోసము ఉన్నాయి? చూడండి, మాంసాలు తినే ప్రాణులే పులులు, కుక్కలు, నక్కలు, గద్దలు, సర్పాలు, బల్లులు. కాని మానవుడు కాడు. ఎందుకనగా మాంసాహారుల దంతాలు అనగా నోటిలోనున్న పండ్లు లేదా గోళ్ళు తీక్షణము అనగా కొచ్చగా ఉంటాయి. ఆ విధమైతే ఈ మానవుని దంతాలు గోళ్ళు లేవు. చూడండి, గోవులు, మేకలు, కోతి, కొండంగాలు చూసితే పశుజాతియే, కాని అవి మాంసము తినలేవు. వీటి దంతాలు గోళ్ళు మానవుని దంతాల విధమేనున్నాయి. అందుకు మాంసాహారి శరీరము మానవ శరీరములో బాగా తేడా ఉన్నది. అందుకు మానవుడు మాంసాహారి కాడు. చూడండి, ఆ కోతి ఆకలి మంటతో చనిపోతాది కాని మాంసము తినలేదు. ఎందుకనగా మాంసము దాని ఆహారమే కాదు. మరి మానవుని ఆహారం ఎలవుతాది? కాని మానవుడు స్వాదాల వశమై ఏమైనా తింటున్నాడు, మళ్ళీ ఏడుస్తున్నాడు. సత్యముగా చూచుతే రక్తము వీర్యంతో నిర్మాణమయ్యే మాంసము అశుద్ధము, అతి దుర్గంధము పదార్థమే. విచారము గలవాడు ఇటువంటి దుర్గంధాన్ని, నరకాన్ని నిజమే తినగలుగుతాడా? విచారము లేని వారే ఏమైనా తింటారు? చూడండి, మేకలు, కోళ్ళు, చేపలు మానవుని పనిలో రాని మాత్రాన వారిని చంపి తినాలేనంటే తన ఇంటిలో చేతగాని ముసలివాన్లు, తల్లి తండ్రి తాతల పని ఏముంది? వారు పనులు చేయలేరు, సంపాదన చేయలేరు. వట్టి తిండికి మంచానికి భారమై ఉన్న వారి పని ఏముంది? వాళ్ళను కూడా చంపుకొని తినాలి.
ఇందులో ఏ తప్పుంది? ఎంత అవివేకం మాటలు. ఆ తాను సుఖముగా నుండి జీవుల సుఖపెట్టి, తాను సుఖముగా నుండి జీవుల సుఖపెట్టి జీవించుతున్నదే గొప్పతనము. పరజీవుల హితము నిజమైన ధర్మము విశ్వసించి వీణ వినురవీరా. చూడండి, మానవుని గొప్పతనమే తనువు మనసు వాచ శుద్ధము చేసి దయా క్షమ శాంతి సమత నిలిపి అహింస పాలన చేయుట. నిర్బలము ముఖము లేని జీవులను చంపి కడుపులో సమాధి చేయుట ఈ మానవుని ధర్మమే కాదు. పరజీవులపై దయ చే సేవ చేయుటానికే ఆ పరమాత్ముడు ఈ ఉచ్చమైన మానవ జన్మాన్ని నిలబెట్టినాడు. చూడండి, నేను కన్నులతో చూసి అనుభవంలోనున్న మాటని చెప్పుతున్నాను. మనలము ఒర్యా వాగులో ముఖము శుద్ధము చేసినప్పుడు లేదా మలము కడిగినప్పుడు ఆ దుర్గంధమైన తెమడ చీమిడి నరకమును చూసి ఆ చేపలు ఉరుకుతా వచ్చి మింగుతానుంటాయి. మళ్ళీ అదే చేపలను ఈ మానవుడు మింగుతున్నాడు అంటే ధిక్కారమే ఈ మానవ జాతికి. చూడండి, కోళ్ళు బల్లులను మింగుతాయి, రోత మలము కీటకాలను మింగుతాయి. ఈ మానవుడు తన కన్నులతో చూసి కూడా ఆ దుర్గంధాన్ని కడుపులో వేసి సంతృప్తి పడుతున్నాడు అంటే ధిక్కారమే ఈ మానవ జాతికి. చూడండి, ఎవరైతే చేపలు తింటున్నారో వారు అన్ని ప్రాణుల మాంసాలు తింటున్నారు అనుకోవలసినదే. ఎందుకనగా చేపలు అన్ని ప్రాణుల మాంసాలు తింటాయి, మానవుని మాంసము కూడా తింటాయి. మళ్ళీ మానవుడు తన కళ్ళతో చూసి కూడా మింగుతున్నాడు అంటే వాడు మనిషి కానే కాదు. మనిషి అన్నప్పుడు మంచి విచారాలు, మంచి బుద్ధి ఉంటాది. ఇటువంటి వాళ్ళను తోకలేని రెండు కాళ్ల పశువేనంటే ఏ తప్పు ఉంది? చూడండి, దుర్గంధమైన మాంసం వలననే ఈ మానవుడు రోగాల వ్యాధులను స్వయం పిలుచుకొని జీవితాంతము ఏడుస్తానుంటాడు.
ఏ జాతి జీవులైనా చంపి తినుట ఈ మానవునికి అధికారమే లేదు. లేదా మాంసమే తినాలి అన్న కోరిక ఉంటే తన శరీరం మాంసము కోసుకొని తినాలి, లేదా తన పిల్లలను కోసుకొని తినాలి. తన ప్రాణము తనకు ముద్దు చేసి పరజీవులను చంపుతున్నావు అంటే హే మానవ, నువ్వు ఎంత నిర్దయ సైతానుడవు. చూడండి, ఎవరు ఏ ఏ పాపకర్మాలు చేస్తారో వారికి ఆ విధము బదులు ఇవ్వనే పడుతుంది. ఇందులో ఏ సందేహమే లేదు.